Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దెగవత్ తిరుపతి ఆధ్వర్యంలో మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలను పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్ ఎలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే మరెన్నో పదవులు చేపట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవలందించాలని అన్నారు. కేటీఆర్ IT మంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేశారని, యువతకు మార్గదర్శకంగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, మాజీ వైస్ ఎంపీపీ పిసరి భూమయ్య, మాజీ కోఆప్షన్ జమీలా బేగం, గ్రామశాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, నాయన్ రాజేశం, కంటిరెడ్డి, పోదరి శ్రీనివా, శ్యామ్ సుందర్, చెప్యాల గణేష్, ఎండి బాబా, ఉప్పులూటి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
Long live, long live.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై
మీకు తెలుసు, మీరు మధ్య తెలుసుంటే కేక్ తినిపించిన
పెట్టిరు పెట్టారు పెట్టారు పక్కా జరుగురి.
మీరు ఇట్లా నువ్వు ఇట్లా.
తిను బట్టిదే. పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో కానీ, మున్సిపల్ రంగంలో కానీ, పంచాయతీ రంగంలో కానీ వారు వివిధ శాఖలు నిర్వహించి తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. అదేవిధంగా మరి ఒక ప్రగతిశీల భావాలతోటి మంచి అభివృద్ధి బాటలో ఈ జిల్లాను కానీ రాష్ట్రాన్ని కానీ నడిపించినటువంటి నాయకులు కేటీఆర్ గారు. మరి వారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలి. వారి సేవను, వారి వారికి ఉన్న ఆ నైపుణ్యాన్ని, మరి నాయకత్వ లక్షణాలని ప్రజల కోసం, తెలంగాణ సమాజం కోసం మరింత కాలం వారు సేవల్ని అందించాలని, రాబోయే రోజులలో ఉన్నతమైన పదవులెన్నో అధిరోహించాలని మనస్ఫూర్తిగా పార్టీ పక్షాన కోరుకుంటూ.
గత పది సంవత్సరాలలో మరి దేశంలోనే అత్యంత ప్రభావవంతమైన మినిస్టర్గా మరి మన రాష్ట్రాన్ని అందించిన సేవలు, మరి ఇలా IT రంగంలోనైతేమి, ఇలా డెవలప్మెంట్ పరంగా హైదరాబాద్ని మరి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో తన వంతు కృషి ఎంతో ఉందని ఉంది. కాబట్టి ఇలా తన రానున్న రోజుల్లో మరెన్నో పదవులు అధిరోహించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని రుద్రంగి మండల ప్రజల తరపున అలాగే పార్టీ కుటుంబ సభ్యుల తరపున తెలియజేస్తున్నాను.
రుద్రంగి మండల కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు చెల్మెడ లక్ష్మీనరసింహ గారి రావు గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు రుద్రంగి మండల కేంద్రంలో జరుపుకుంటూ కేక్ కట్ చేయడం జరిగింది. వారు పది సంవత్సరాలలో కేటీఆర్ గారు ప్రపంచానికి తెలంగాణ రాష్ట్రాన్ని తెలిపినటువంటి ఘనత వారిదే. ఏ విషయంలో కానీ IT రంగంలో కావచ్చు, ఇంకే విషయాలలో కూడా కానీ గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా వారికి ఈ మండల ప్రజల తరపున మరియు వారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు గౌరవ బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన వేడుకలను రుద్రంగి మండల కేంద్రంలో రుద్రంగి మండలాధ్యక్షుల వారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా కూడా సంతోషకరం. ఈ విధంగా వారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని మున్ముందు ఈ రాష్ట్రాన్ని మంచి నాయకత్వ లక్షణాలతో ముందుకు తీసుకెళ్లే తీసుకెళ్లాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ వారి యొక్క ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చెందాలని, మున్ముందు ఇంకా కూడా వారి యొక్క ఆధ్వర్యంలో మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఇంకా ఇదే విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూ ఎప్పుడూ కూడా ప్రజలతోనే ఉంటామని తెలియజేసుకుంటూ.